అనన్యకు పిచ్చి పట్టింది అని డాక్టర్ చెప్పేసరికి ఇక శరణ్య తనని మనం ఇట్టి పరిస్థితుల్లో ఇప్పుడు పిచ్చాసుపత్రికి పంపిస్తే తను అస్సలు కోలుకోదు అత్తయ్య గారు, మనం ఇంటికి తీసుకెళ్దాం అని ఆనందకు చెప్పేసరికి ఇక శరణ్య కోసం ఆనంద అనన్యను ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత అందరూ కూడా భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చి కూర్చుంటారు. అందరూ భోజనం చేయబోతూ ఉంటారు. ఇంతలో ఇక సమీర శరణ్యకు ఫోన్ చేస్తూ ఉంటుంది. శరణ్య ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే ఇంకా సేపట్లో దర్శన్తో సహా ఇంట్లో అందరూ కూడా చావబోతున్నారు అని సమీర చెప్పేసరికి శరణ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పిచ్చి పట్టిందా నీకేమైనా అని అంటూ ఉంటే, నాకు పిచ్చి పట్టడం కాదు, కాసేపట్లో నీ ఇంట్లో అందరూ కూడా చేస్తారు, నేను సెట్ చేసిన పని మనిషి భోజనంలో విషం కలిపింది అని సమీర చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినేసరికి శరణ్య చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక డైనింగ్ టేబుల్ వైపు చూసేసరికి అందరూ కూడా భోజనాలు వడ్డించుకొని దర్శన్ ఆనంద తినడం కూడా మొదలు పెట్టేస్తారు. అది చూసి శరణ్య షాక్ అవుతూ పరిగెత్తుకుంటూ వస్తుంది. మరి సమీర చెప్పింది నిజమేనా? భోజనంలో విషం కలిసిందా? శరణ్య ఎలా అందరినీ కాపాడుతుంది? ఏం జరుగుతుందో చూద్దాం.